ఏం పేరు నీ పేరు? ఏం పేరే?
నా పేరు నరసింహ.
నరసింహ. ఏం పని చేస్తావే?
నేను వ్యవసాయం చేస్తా.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగు ఎకరాలు ఉంది.
రైతు బంధు, రుణమాఫీ ఇవన్నీ అయినాయా? రైతు బంధు కాలే.
రుణమాఫీ కాలే కాలే. రైతు బంధు మాత్రం ఆరు వేలు వచ్చింది అంతే.
ఆరు వేలు ఎంత ఇస్తా అని చెప్పి నేనా?
ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
ఎందుకు ఆరు వేలు ఎందుకు ఇచ్చిండు మరి?
ఎందుకు ఇచ్చిండో ఆయనకెరక.
అదే పైసల్లో కేసీఆర్ ఇబ్బంది పెట్టిండు, ఆగం చేసిండు.
ఏం చేయలే ఏం చేయలే.
ఆ,
ఆయన అన్న హామీలు ఏం లేదు.
ఆ,
కళ్యాణ లక్ష్యం నా బిడ్డ పెళ్లి చేసుకున్నా, కళ్యాణ లక్ష్యం తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఆ, ఆ, ఆ,
లక్ష లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, బంగారం వేయలే.
ఉమ్, ఆ,
ఆ లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్యం వచ్చింది.
ఆ, ఆ, ఆ.
విన్నావా? ఇంకోటి మాకు రోడ్లు మాకు రోడ్లు లేవు రోడ్లు లేవు మాకు ఏం లేవు.
ఇట్రా జరా చెక్ చేసుకో అది. ఆ, ఆ, ఆ,
మాకు ఒక రైతులకు యూరియా సప్లై లేదు, ఏం లేదు.
ఆ, ఆ,
విన్నావా? ఆయన చేసిన పని ఏం మాకు ఇంత లేదు.
ఉమ్,
మన ఇది వాళ్ళకు పేదోళ్ళకి ఇండ్లు ఇస్తా అన్నాడు.
ఉమ్.
ఉన్నోళ్ళకి ఆ టూ టూ వీలర్ గీ వీలర్ ఉన్నోళ్ళకి అని అన్నీ పెట్టిండు.
కాదే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నట్టుండగా ఊరు ఊరికి.
ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇస్తుండు, అన్ని ఆంక్షలు పెట్టిండు.
ఏం ఆంక్షలు పెట్టిండు?
ఏం ఆంక్షలు పెట్టిండు కాదు, కారు ఉండొద్దు, ఇది ఉండొద్దు, జేసీబీ ఉండొద్దు, ట్రాక్టర్ ఉండొద్దు, అన్నీ పెట్టిండు.
ఆ, అవు.
ఆడికి వచ్చినాక అది చూస్తే నీకు భూమి ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది అంటే అన్ని ఆంక్షలు పెట్టిండు.
ఉమ్, ఉమ్, ఆ.
ఏడి అనే పెట్టేసిండు అంతే. ఇంకేముంది? ఏముందని చేసింది మాకేము ఏంలో వీరేశం.
ఎవరు ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరే? వీరేశమా? బాగానే యాభై వేల మెజార్టీతో గెలిపించాడు.
యాభై వేల మెజార్టీతోటి మాయమాటలు చెప్పి నీకు ఇది చేస్తాం అది చేస్తాం అది చేస్తాం అన్ని మాయమాటలు చెప్పి గెలిచిండు అంతే.
ఆ, ఆ, ఆ.
ఇంకేముందన్నా?
ఇంకా టైం ఇవ్వాలి కానీ రెండేళ్ళు అవుతుంది ఆయన గెలిచి.
జనము రైతులము ఆ వరిసె నాటేసుకుంటే మందు బస్తాలు తెచ్చుకుంటే ఊరియా బస్తాలు దొరకలే, ఊరియా బస్తాలు దొరకలే.
ఆ, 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 ఆ,
ఇప్పటిదాకా చెప్పులు ఇట్లా లైన్లు వేసి నివ్వంటే కూడా మాకు ఇప్పటిదాకా ఊరియా లేదు.
ఆ, ఆ, ఉమ్.
ఏం చేయాలి?
అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ యూరియా యూరియా గతంలో ఎప్పుడైనా ఇబ్బంది అయిందా ఇట్లా?
ఇంకా ఎంత టైం? రెండేళ్ళు ఎన్నడూ కాలే, ఎన్నడూ కాలే.
ఆ, ఆ,
ఈ పది సంవత్సరాల లోపల ఎన్నడూ ఆయన కేసీఆర్ ప్రభుత్వంలో ఒక బస్తాకు నాలుగు బస్తాలు తెచ్చుకొని చేసుకున్నాం, పత్తికి వేసుకున్నాం, అన్ని ప్రతి ఒక్క దానికి అన్నీ వేసుకున్నాం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఈయన మాత్రం ఏలాంటిది స్పందన లేదు.
ఉమ్,
మాట్లాడుకో. ఈ నుంచి మన రావణపేట ఆడదాకా పోతే ఎన్ని ఎన్ని గుంతలు ఇరవై నాలుగు గంటలు వస్తారు, ఎమ్మెల్యే వస్తాడు, చూస్తాడు, ఎన్నో వాడు మీటింగ్ పెట్టుకుంటారు, పోతారు.
ఆ, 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 ఆ,
ఇంతవరకు ఆ గుంటలు పోయి చూసి ఇరవై నాలుగు గంటలకెళ్ళి పోతుండే కానీ ఆ చూసి కూడా ఏందని కూడా ఇంతవరకు దానికి ఇది చేయాలి.
ఆ. ఏపిస్తాడేమో ఎలక్షన్ల వరకు ఏపిస్తాడేమో, ఇంకా మూడేళ్ళు టైం ఉంది కదా, ఏపిస్తాడేమో.
ఉన్నది
ఉమ్,
ఉంటుంది మరి, ఉంటాడు మూడేళ్ళ దాకా ఉంటాడు.
ఆ,
ఉన్నాక రేపు సర్పంచ్ వస్తాయి, సర్పంచ్ వచ్చి సర్పంచ్ ఓడేయరు, రేపు ఎంపీటీసీ చేస్తాడు, ఓడేయడు.
ఆ, ఉమ్. ఎందుకే రే పైసలు తీసుకుంటే ఇంత కోడర్ సీసా బిర్యానీ ప్యాకెట్?
పైసలు మేము తీసుకోము ఇక. అప్పుడు ఏది ఇప్పుడు మేము పైసలు గీసలు ఏం తీసుకోము, మాకు పైసలు అక్కర్లేదు. మాకు కావాలి రైతుకు మాకు పనులు కావాలి అంతే.
ఆ,
మాకు పైసలు ఎందుకు? ఒకనాడు తిని తాగి ఉత్సవం వస్తేనే మాకు ఈ కర్మ చుట్టుకుంది.
ఆ, ఆ,
మా కర్మ చుట్టుకోవడమే అది. ఆ లీడర్లకు, ఆ పెద్ద పెద్ద లీడర్లు పోవడమే కర్మ చుట్టుకొని మాకు ఇంతవరకు ఇది అయింది.
ఆ, ఆ.
ఎన్నిసార్లు వచ్చిండు వేముల వీరేశం గెలిచినప్పటి నుంచి?
ఓ మరి ఇక మేము చూసినా ఒక నాలుగైదు సార్లు అయితే వచ్చినట్టుండు.
ఆ.
ఇక ఎన్నిసార్లు వచ్చి మేము లెక్క పెట్టుకోలేక నాలుగైదు సార్లు వచ్చిపోతుంటాడు. ఏడన్నా మీటింగ్ పెట్టుకుని పోతుంటాడు.
మీకు మాట్లాడే అవకాశం ఉంటుందా ఆయనతోటి? కలుస్తారా?
కలుస్తాం, కలిస్తే చెప్తాం, చెప్తా అంటాడు, చేస్తా అంటాడు, పోతాడు.
ఉమ్. గతం.
ఆ, అంతే.
ఆ. ఎట్లా ఇప్పుడు ఇక ఈ సర్పంచ్ ఎలక్షన్లలో congress పని అయిపోయినట్టేనా?
ఇక అయిపోయిందంటే మేమైతే వెయ్యం, అయిపోయిందని కానీ మేమైతే వెయ్యము.
ఆ.
congress కానీ ఓటేయం.
ఎవరికి వేస్తారు మరి?
వాళ్ళకి టీఆర్ఎస్కే ఇస్తాం.
టీఆర్ఎస్ ఆల్రెడీ పదిహేను చూసినాం కదా మళ్ళా.
అరే చూసినామే, మాకు మేలు చేసిన వాడికి వేస్తాం.
ఆ.
మేలు చేసిన కావాలి కావాలి బీజేపీకి వేసుకుంటాడు, ఎవరు ఓని దోషింది ఆడ వేసుకుంటాడు.
ఆ.
సరే ఫోన్ వస్తుంది అనమాట.
మాట్లాడు.